నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో లిక్కర్ స్కామ్ సంబంధించి విచారణ జరుగుతుంది. ఈడీ దూకుడు పెంచింది మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే లేటెస్ట్ అప్డేటు, ఇక ఇసుక అక్రమ తవ్వకాలు ఎవరైతే వైసీపీ హయాంలో చేశారో వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చారు. ఇక తర్వాత వాళ్ళను కూడా అరెస్ట్ చేయబోతున్నారని మనకు వస్తున్న లేటెస్ట్ అప్డేట్. ఇక తర్వాత ఏం జరుగుతుందో ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Political Analyst Jonnalagadda Srinivas గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి ఏపీలో గతంలో జరిగిన, అదే వైసీపీ హయాంలో జరిగింది, అంటే అధికారం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు విచ్చలు విడిగా వాడుకున్నారు. అంటే లిక్కర్ స్కామ్ సంబంధించి కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, ప్రతి ఒక్కటి భూములు కానీ ఏదైనా సరే వైసీపీ హయాంలో ఏది ఒక్కటి కూడా వదలకుండా ఇంకా అధికారం తర్వాత మనమే ఉంటాం అన్నట్టు వాళ్ళ ధీమాతో విచ్చలవిడిగా వాడుకున్నారు. సో ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి వెలుగులోకి వస్తుంది. వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఇసుక తవ్వకాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అయితే వాళ్ళని ఎవరైతే చేశారో వైసీపీ హయాంలో వాళ్ళని ఒక్కొక్కరు అరెస్ట్ చేసే సమాచారం అయితే మనకు అందుతుంది. అసలు ఎలా చూడాలి సార్, వైసీపీ హయాంలో జరిగిందంటే ఏం చెప్తారు?
ఒక్కొక్క బాగోతం బయటకు వస్తుందండి, ఒకటి కాదు. ఫస్ట్ ఏమో వచ్చి రాగానే ఈ కూటమి ప్రభుత్వం మద్యం ఏదైతే ఉందో లిక్కర్ మాఫియా మీద ఆచితూచి అడుగులేసింది. అంటే జూన్ 4వ తారీఖున ఫలితాలు వెలువడిన తర్వాత 2024లో 11, 12 తారీఖులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి ఏం జరిగింది అనేది గత ప్రభుత్వం చేసిన ఆ నిర్వాకాలన్నీ మెల్లగా ఒక్కొక్కటి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఆచితూచి అడుగులు వేస్తూ ఆగస్టు కల్లా సిఐడితో ఒక విచారణ చేపట్టడం జరిగింది లిక్కర్ మాఫియా గురించి. అక్కడ కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చినాయి. ఆ తర్వాత అర్థమైంది ఇంకా చాలా భాగోతమే జరిగింది, చాలా వందల కోట్ల వేల కోట్ల ఈ కుంభకోణం జరిగింది. దీని మీద ఈ ముడుపులు చేతులు మారాయి, ఇది అంతిమ లబ్ధిదారు ఎవరున్నారో వాళ్ళకి వెళ్ళాయి అనేది ఇక కూపీ లాగటం కోసం ఎంక్వైరీ కోసం ఇక అప్పుడు నిర్ణయించుకుని సిట్ వేశారు ఫిబ్రవరి 5న. అక్కడి నుంచి సిట్టి 6 నెలలు, అంటే రేపు 5వ తారీఖు వస్తే 6 నెలలు అవుతుంది. 6 నెలల్లో అత్యద్భుతంగా పనిచేసింది సిట్టు చేసి ఇవాళ
ఈరోజు ఫస్ట్ కాబట్టి ఆగస్టు 1 వరకు పొడిగించారు. ఈ రోజు ఇంక విచారణ హైకోర్టులో ఏం జరగబోతుందో ఇంకా.
అలా ఈ విచారణలో చాలా కీలకమైన అంశాలన్నీ బయటకు వచ్చాయి. దీంతో ఇప్పుడు ఏమైందంటే ఇందులో మనీ లాండరింగ్ ఉంది, హవాలా ఉంది అనేది బయటకు వచ్చినాయి కాబట్టి ఇంక ఈడీ కూడా ఈ విషయంలో టేకప్ చేసే అవకాశం చాలా దగ్గరలోనే ఉంది. అదే జరిగితే ఇంకా అంతిమ లబ్ధిదారులు ఇంకా శ్రీకృష్ణ జన్మస్థలం అనేది ఖాయమైపోతుంది. ఇది ఒక ఎపిసోడ్ అనుకుంటే ఒకటి కాదండి. అది అయిన తర్వాత మైనింగ్ వచ్చింది. మైనింగ్ మాఫియాలోకి వచ్చేటప్పటికల్లా కాకాని గోవర్ధన్ రెడ్డి అలాగే అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళిద్దరూ దోషులుగా తేలేరు. సో ఆల్రెడీ కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నారు, అనిల్ కుమార్ యాదవ్ని కూడా విచారణ పిలిచారు. ఇలా నడుస్తూ ఉందో పక్కన. ఇది పెద్ద ఎత్తున మైనింగ్ కూడా జరిగింది, కుంభకోణం అనేది బయటకు వస్తుంది. ఇదిలా ఉండగా నిన్నగాక మొన్న ఎవరైతే శబరి గారు ఉన్నారో ఎంపీ, ఆవిడ ఒక తెర మీద తీసుకొచ్చింది మరో కుంభకోణాన్ని, అది బియ్యం కుంభకోణం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంతకు మించి 10 రెట్లు ఉంది బియ్యం కుంభకోణం అని ఆ కుంభకోణాన్ని కూడా తెర మీద తీసుకొచ్చారు. ఇది జరిగి 2-3 రోజులు అవ్వకముందే ఇప్పుడు మళ్ళీ ఇసుక మీద కూడా చాలా దర్యాప్తు చేశారు ప్రభుత్వం వచ్చిన తర్వాత. చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే సాంకేతికంగా అంటే ఆ నదుల పరిస్థితి ఏంటి, శాటిలైట్ ద్వారా చాలా ఉపగ్రహ సేవలు కూడా తీసుకుని అసలు ఎంత మేర దోపిడీకి గురై ఉంటుంది ఇసుక అనేది ఇవాళ నదుల్ని కొల్లగొట్టి గుల్ల చేసి ఇవాళ ఇసుకని ఎన్ని లక్షల టన్నులు మరి ఇవాళ తీసుకురాగా కోట్ల టన్నులు, లక్షల టన్నులు కాదు, 1.22 కోట్ల టన్నులు లెక్కలు తేలుతున్నాయి.
అవును,
అది 1467 కోట్లు అంటున్నారు.
కోట్లాండి. అవును
ఇది కేవలం లెక్కలు తేలిన దాంట్లో ఇంత అవినీతి ఉంటే ఇక లెక్కలు తేలాల్సింది 2.6 కోట్ల టన్నులు అంటున్నారు. అంటే ఇవన్నీ మొత్తంగా చూసుకుంటే 4,000 కోట్ల పైచిలుకే మనకి కనిపిస్తుంది ఇక్కడ.
అవును
అంటే ఎక్కడ చూసినా వేల కోట్లే. ఈ వేల కోట్ల కుంభకోణానికి కేంద్ర బిందువు మంత్రి ఒక్కళ్ళే అవుతున్నారు. అటు తిరిగి ఇటు తిరిగి అంతిమ లబ్ధిదారు ఎవరనేటప్పటికల్లా జగన్మోహన్ రెడ్డి వైపు అన్ని ఏళ్ళు చూపిస్తూ ఉన్నాయి.
అవును
ఆ లిక్కర్ కుంభకోణం కానివ్వండి, ఇసుక కుంభకోణం కానివ్వండి, బియ్యం కుంభకోణం కానివ్వండి, అలాగే మైన్స్ కుంభకోణం కానివ్వండి, ఇంకా రాబోయే రోజుల్లో భూముల కుంభకోణం కూడా వస్తాయి. ఇక రేపో మాపో అది కూడా వస్తుంది.
అవును
ఇంకా ఆ వరుసలో ఇంకా ఏమేమి కుంభకోణాలు బయటకు వస్తాయి అనేది ఇక మనం వేచి చూడాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవాళ ఇసుక కుంభకోణం గురించి సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా ప్రభుత్వం దాఖలు చేయడం జరిగింది. దాని మీద విచారణ కూడా జరిగే కార్యక్రమాలు ఇవాళ సుప్రీంకోర్టు ముందు తీసుకెళ్తుంది. ఇలా ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్న విషయాలు చూస్తుంటే రాష్ట్రాన్ని ఏ విధంగా దోచేసుకున్నారు, ఈ ఒక పైపును దోచుకుంటేనే మా వైపు ముసలి కన్నీరు కారుస్తున్నారు. రైతులకి ఏదో జరగలేదు, లేకపోతే వీళ్ళకేదో జరగలేదు, మా వాళ్ళు అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు.
అవును, కూటమి ప్రభుత్వం వచ్చింది.
నిన్నగాక మొన్న నిన్న వీళ్ళు వెళ్ళి కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్న నేరస్తులను పలకరించడానికి వెళ్తున్నారు. అంటే ఇక నేరస్తులను పలకరించడానికి లేదంటే మహిళల పట్ల అనుచితమైన వాక్యాన్ని చేసి క్యారెక్టర్ అసెస్మెంట్ చేసిన వాళ్ళ దగ్గరని పలకరించడానికి వెళ్తున్నారు తప్పితే ఎక్కడైనా నిజమైన కష్టాన్ని వీళ్ళు ఎక్కడైనా చూసారా, లేదంటే ఆ నిజమైన కష్టం గురించి మాట్లాడారంటే ఏమి లేదు. హంగామా చేయడం కోసం మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళి లేని అపోహలు సృష్టించడానికి ఇవాళ బంగారుపాళ్యం వెళ్ళిన దగ్గర కూడా ఆ నవ్వుల పాలయ్యారు.
అవును
ఎందుకంటే 260 కోట్లు కేంద్రం నుంచి తీసుకుని ఇవాళ నేరుగా రైతుల ఖాతాలోకి వెళ్తున్నాయి. పక్క రాష్ట్రంలో 6 రూపాయలు 90 పైసలు కర్ణాటకలో ఉంటే మామిడికి ధర ఇవాళ మనం 8 రూపాయలకి మరొక 4 రూపాయలు జత చేసి 12 రూపాయలు గిట్టుబాటు ధర కల్పించిన ప్రభుత్వం ఏపీ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఈ విధంగా రైతులకి పక్క రాష్ట్రాల కంటే మేలే జరిగింది. ఇంకా చెప్పాలంటే తమిళనాడు నుంచి అటు కర్ణాటక నుంచి మామిడి పంట ఆ రైతులు ఇక్కడ తీసుకొచ్చి అమ్ముకున్న పరిస్థితి కూడా మనం చూసాం. దీన్ని మసిపూసి మారేడుకాయ చేయడం కోసం అని చెప్పేసి వీళ్ళు ఏదో సానుభూతి కోసమో లేకపోతే అదేమంటారు రైతులకి పరామర్శ అనే పేరు చెప్పి వాళ్ళు వెళ్ళి ఒక హైడ్రామాస్ క్రియేట్ చేయడానికి ట్రై చేశారు. లేని సమస్యను ఉన్నదట్టు. కానీ రైతులు చెప్పేస్తున్నారు మాకు న్యాయం జరిగిందని.
అవును
అక్కడ మిర్చి రైతులు కానీ, ఇటు పొగాకు రైతులు కానీ, లేకపోతే మరో రకంగా చూసుకుంటే ఇక్కడ వేరే మామిడి రైతులు కానీ ఎవరు ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగలేదు. మరో పక్కన చూస్తే రేపొద్దున ఆగస్టు 2 అన్నదాత సుఖీభావాలో ఏదైతే మరి సూపర్ 6లో ప్రామిస్ చేశారో దాంట్లో 20,000కు గాను సంవత్సరంలో మొదటి విడత రేపు ఇవ్వబోతున్నారు. మరో పక్కన మహిళలకి స్త్రీశక్తి పేరు మీద ఆగస్టు 15కి బస్సులు రోడ్ల మీద తిరగాడే పరిస్థితి ఉంది. ఈ విధంగా సూపర్ 6లో అన్నీ ఆ రోజుతో పూర్తయిపోతుంది. ఆగస్టు 15తో మొత్తం సూపర్ 6 అంతా కంప్లీట్ అవుతుంది. ఇలాంటి పరిస్థితులు వాళ్ళకి అగమ్య గోచరం అయిపోయింది. ఏం చేయాలో దిక్కుదోచని పరిస్థితి అనమాట. ఒకవైపు ఏమో అభివృద్ధి అడుగులు పరుగు పరుగున పెడుతున్నాయి. అమరావతి వేగంగా నిర్మాణ రంగం పూర్తిగా వెళ్తూ ఉంది. ఓ పక్కన పెట్టుబడులు 45,000 కోట్లు ఇవాళ సింగపూర్ వెళ్ళి ఇవాళ 45,000 కోట్లు రాబోయే 5 ఏళ్లలో తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు. అక్కడికి వెళ్ళి దగ్గర దగ్గర 29 సమావేశాల్లో పాల్గొన్న రోజుకి అంటే సరాసరి 7-8 సమావేశాల్లో పాల్గొన్న ఇవాళ పెట్టుబడులు తీసుకొచ్చే పరిస్థితి. అంటే అంత వేగంగా అభివృద్ధి వైపు బాటలు వేస్తున్న ప్రభుత్వం ఇప్పుడు జరుగుతోంది. ఇంకో మరోవైపు ఇంకా రైతులకి ఇంకా ఏదైతే వీళ్ళు మోసం చేస్తారో అది కూడా ఇవాళ చర్చించాల్సిన విషయం. ఏదంటే ప్రధాని ఫసల్ యోజన పథకం కింద 3 సంవత్సరాలు వరుసగా 2,500 కోట్లు ఎగ్గొట్టిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దాన్ని కూడా ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది. అంటే ఏ ప్రభుత్వం ఏం చేసిందనేది ఇవాళ క్లియర్ కట్గా ప్రజలకు అర్థమైంది. గతంలో ప్రభుత్వం రైతులకి ఏ విధంగా నష్టం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెలుస్తుంది. ఒక రైతులకనే కదండి, ఇసుక విషయమే తీసుకోండి. ఆ రోజున మనం చూసాం, పేపర్లో చూసాం, మీడియాలో చూసాం, ఇసుక లేక భవన కార్మికులు అలోలక్షణ అంటే రోడ్ల మీద పడి తినటానికి తిండి లేక కన్నీటి వేదన పర్యంతమై మరో వృత్తిని ఎంచుకునే పరిస్థితి లేక ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూసాం. ఇసుక దొరికే పరిస్థితి లేదు. దొరికినా కానీ అసలు దాని ఇష్టానుసారంగా వాళ్ళ రేట్లు 10 రెట్లు పెంచుకుంటూ పోయారు. అదే సమయంలో ఆ ఇసుకని ఎక్కడెక్కడికి మరి తరలించారు, ఎంతెంత మరి కోట్లు కొల్లగొట్టారని ఇదే కనిపిస్తుంది మనకి ఇప్పుడు. అంటే ఇక్కడ మనకి స్వరాష్ట్రంలో అందుబాటులో లేదు, పక్క రాష్ట్రాలకి వీళ్ళు బ్లాక్లో అమ్ముకున్నారని కదా మనకు కనిపిస్తూ ఉంది. ఇష్టానుసారంగా టన్నుల కొద్దీ, కోట్ల టన్నుల కొద్దీ ఇలా ఈ రకంగా అమ్మేశారంటే మరి ఎంత ముడుపులు వీళ్ళకి అంతిమ లబ్ధిదారు చేరే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు తెలుస్తుంది కదండి, 1400 కోట్లు పైచిలకి 1467 కోట్లు అంటున్నారు ఇవాళ బయటపడింది. అంటే బయటపడాల్సిన దాన్ని చూస్తే 4000 కోట్లు అంటున్నారు. అంటే ఇంకా ఒకటని కాదండి, నేను ఇదివరకే అనుకున్నాం, ఒకటని కాదు, ఇసుక, మట్టి, మశానం, ఇంకా మైన్స్, మద్యం, ఏదనుకుంటే అది ఇంకా దోచేసుకోవటం అన్నట్టు. ఇవాళ పరిస్థితి ఏంటంటే లక్షల కోట్లు కొల్లగొట్టారు YSR party, Jaganmohan Reddy J gang. ఆ 12 లక్షల కోట్లు ఇవాళ నెత్తిన పెట్టి ప్రజల నెత్తిన అప్పును, ఆ భారాన్ని ఇవాళ అధికారులను తప్పుకుని ఏం సిగ్గు లేకుండా కూడా మళ్ళీ తిరిగి వచ్చి సానుభూతి మాటలు చెప్తున్నారు. అంటే దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్టుగా ఉంది వీళ్ళ పరిస్థితి. ఇవాళ అందరికి ప్రజలకు అర్థమైపోయింది వాళ్ళు ఏం చేశారు, తర్వాత ఎంత ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేశారు. అవన్నీ చూసిన తర్వాత ప్రజలు తెలుసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు తగిన విధంగా రేపు రాబోయే రోజుల్లో ఇంతకంటే కూడా ఈ పరిస్థితి కూడా లేకుండా జరుగుతుంది అని ఒక భయం అయితే వాళ్ళలో ఉంది. ఓ పక్కనేమో ఇంకా అధికారం ఎప్పటికీ రాదనే భయం, మరో పక్కన జైలుకి వెళ్తే ఇంకెప్పటికీ తిరిగి రామనే భయం. ఈ రెండు వాళ్ళని వెంటాడుతున్నాయి. అది జరుగుతున్నది ఇప్పుడు.
సో ఇదండి చూశారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నారు ఏపీ ప్రజలు మొత్తం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక ఇసుక తవ్వకాల మటుకి ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఇక ఆ విచారణ తర్వాత జరిగే అవకాశం ఉంది కాబట్టి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్కారం.